రత్నమయమండితమాత్మపురంబులంక మిశ్రమము త్రిలోక భీకరమఖండ శుభాకరమైన దైత్యరాజ్యమునకు నేను భర్త భటు శౌర్యుడ రావణ నామధేయుడ అని వాళ్ళ తాతలు తండ్రుల నాటి చెప్తుంటారు. అదేవిధంగా మన దేశాన్ని గురించి కూడా చెప్పుకునేదానికి భరతఖండంబు చక్కని పాడియావు తెల్లవారను గడుసరి పిల్లవారు వెతుకుతున్నారు మూతులు బిగియగట్టి. అదేవిధంగా ఆనాడు సంపాదించేదానికి మోతీలాల్ నెహ్రూ, జవహర్లాల్ నెహ్రూ, వారు లాల్ బహదూర్ శాస్త్రి, ఈ యొక్క మిగతా వాళ్ళంతా కలిసి ఇందిరాగాంధీతో కూడా కలిసి వారంతా పోరాటం చేశారు బ్రిటిష్ వారి మీద. అప్పుడు వారి తర్వాత గాంధీ గారు ఈ యొక్క అంబేద్కర్ గారిని వెంట పెట్టుకొని మిగతా యొక్క బృందాన్ని అంతా తయారు చేసుకొని ఆయన జనానికి అంతా ఈ విధంగా మనం బ్రిటిష్ వారిని పంపించాలా అని చెప్పి ఆ ఛత్రపతి శివాజీ, ఇటువంటి ఎంతో మంది నాయకుల్ని అభివృద్ధి గావించి వారందరి మీద 100 సంవత్సరాలు పోరాటం.